ఆగస్టు నెల వచ్చిందంటే చాలు విద్యార్థుల మొహాల్లో వెలుగులు. ఎందుకంటే ఈ నెలలో బోలెడన్ని పండుగలు, పండుగలతో పాటే చాలా సెలవులు కూడా వస్తాయి. చదువుల ఒత్తిడిలో మునిగితేలే పిల్లలకు ఒక్కరోజు సెలవు వచ్చినా అది పండుగే. అలాంటిది ఈ ఆగస్టులో దాదాపు ఆరు రోజుల కంటే ఎక్కువే సెలవులు రానున్నాయి. మరి ఏ రోజు ఏ పండుగ ఉంది, ఎందుకు సెలవు వస్తుంది అన్న వివరాలు ఈ వీడియోలో చూద్దాం. శ్రావణమాసమంటేనే పండుగలకు నెలవు. ఇది శివకేశవులకు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ శ్రావణంలోనే ఆగస్టు నెల మొదలు కావడంతో సెలవులు కూడా మొదటి వారం నుంచే మొదలవుతున్నాయి. ఆగస్టు ఎనిమిది వరలక్ష్మీ వ్రతం. ఆగస్టు మూడున ఆదివారం సెలవు కాగా ఆగస్టు ఎనిమిది శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం ఉంది. తెలుగు రాష్ట్రాల ఆడపడుచులు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించే ఈ పర్వదినం సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఐచ్ఛిక సెలవును ప్రకటించాయి. చాలా స్కూళ్లు, కాలేజీలు కూడా ఈ రోజు సెలవు ఇస్తాయి. ఆగస్టు తొమ్మిది రెండో శనివారం రాఖీ పండుగ. వరలక్ష్మీ వ్రతం మరుసటి రోజు అంటే ఆగస్టు తొమ్మిదిన రెండో శనివారం ఉంది. ప్రతి నెల రెండో శనివారం విద్యాసంస్థలకు సెలవు ఉంటుంది. అయితే ఈ ఆగస్టు తొమ్మిదిన మరో పండుగ కూడా ఉంది. అదే రాఖీ పండుగ. ఈ రోజు కూడా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఐచ్ఛిక సెలవుని ఇచ్చాయి. అక్కా చెల్లెళ్లు అన్నదమ్ములకు రాఖీ కెట్టి ప్రేమను పంచుకునే ఈ రోజున చాలా మందికి సెలవు దొరుకుతుంది. ఆగస్టు పది ఆదివారం. ఆగస్టు పది ఆదివారం దేశవ్యాప్తంగా సాధారణ సెలవు దినం. ఆగస్టు పదకొండు నుంచి పదిహేను వరకు స్వాతంత్ర్య దినోత్సవ సందడి. భారతదేశ వ్యాప్తంగా ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. విద్యాసంస్థల్లో అయితే ఈ వేడుకల కోసం ప్రత్యేకంగా పోటీలు, ఆటలు, డాన్సులు నిర్వహిస్తారు. ఆగస్టు పదకొండు నుంచి పద్నాలుగు వరకు విద్యార్థులు ఈ కార్యక్రమాల రిహార్సల్స్లు, పోటీలలో నిమగ్నమై ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో తరగతులు పెద్దగా జరగవు. ఇక ఆగస్టు పదిహేనున జాతీయ జెండా ఎగురవేసిన తరువాత స్కూళ్లకు సెలవు ప్రకటిస్తారు. ఆగస్టు పదహారు శ్రీకృష్ణాష్టమి. ఆగస్టు పదహారున శ్రీకృష్ణాష్టమి పండుగ ఉంది. హిందువుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణుడి జన్మదినాన్ని దేశవ్యాప్తంగా కృష్ణాష్టమి లేదా గోకులాష్టమిగా జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పిల్లలను కృష్ణుడు గోపికల వేషధారణలో అలంకరించి ఉట్టికొట్టే వేడుకలు ఘనంగా జరుగుతాయి. అందుకే శ్రీకృష్ణాష్టమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో కాలేజీలు, కొన్ని కార్యాలయాలకు సెలవు ఉంటుంది. ఆగస్టు పదిహేడు ఆదివారం. ఆగస్టు పదిహేడు కూడా ఆదివారం కావడంతో సాధారణ సెలవు దినం. ఇలా చూసుకుంటే ఈ ఆగస్టు నెలలో విద్యార్థులకు సెలవులే సెలవులు. ఈ సెలవులను ఆస్వాదిస్తూనే పండుగల ప్రాముఖ్యతను కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం.